నగరంలో బక్రీద్ పర్వదిన వేడుకలు ముస్లిం మైనార్టీ పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. స్థానిక కర్బలా మైదానంలో పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఉదయం మసీదులు, ఈద్గాల వద్దకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇమాం అబ్దుల్ రవూఫ్ ప్రత్యేక ప్రార్థనల అనంతరం ధార్మిక ఉపన్యాసం చేశారు. దైవ ప్రవక్త ఇబ్రహీం మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ బక్రీద్ పండుగను జరుపుకుంటారని అన్నారు. త్యాగ నిరతికి బక్రీద్ పండుగ నిదర్శనమని తెలిపారు. ధనిక పేద అన్న తారతమ్యం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా ముస్లింలు భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటున్నట్లు అంజుమన్ సభ్యులు తెలిపారు. ప్రతి ఒక్కరూ దానగుణం, సేవాగుణం అలవర్చుకోవాలని అన్నారు. పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ బంధుమిత్రులతో సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ ఎండి ఇక్బాల్, కార్యదర్శి గాలబ్ అలీ, దర్గా కమిటీ చైర్మన్ ఇలియాస్ పసి, అంజుమన్ అధ్యక్షులు ఎండి సులేమాన్, కార్యదర్శి ఎండి అస్లాం షరీఫ్, కోశాధికారి ఎండి మదార్ ఖాన్, రాజా అహ్మద్, రియా ఖాన్, ఎండి జబీబుల్లా, ఎండి అక్బర్, ఇలియాస్ పాషా తదితరులు పాల్గొన్నారు.
हाथ उठाकर छोड़ देंगे। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन المستقيم الصابرين بشيء الحمد لله صراط الذين أنعمت حديث إني فلما أكبر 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 عليكم ورحمة الله. الرحيم وأطعموا الطعام ينال التقوى منكم. صدق الله العظيم. हाज़िरीन, सामीन, कायनात को बनाया, रचाया, बसाया। अल्लाह की हम्द सना के बाद हम सब मिलकर अपने प्यारे नबी पर खुसूसन और तमाम नबियों पर अमूमन दुरूद शरीफ का नजराना अकीदत पेश करें। पढ़े अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व अला आलि मुहम्मद। एक होकर एक जगह जमा हुआ, ईद का मौका जब आए, ईद नजर आती है। ईद के दिन मस्जिद में आइए हम असल मकसद की तरफ। इसका बैकग्राउंड क्या है? और बहुत बड़ी आजमाइश के इस बारिश को उस तूने ये जान भी दिया, ये जहान भी दिया, नहीं कर सकता मैं पूरे तौर पर तैयार। कर रहा हूं और वो भी मैंने ख्वाब में देखा। इंशाअल्लाह मिन साबिरीन, आप मुझे सब्र करने।
है कोई ऐसी औलाद के लिए तैयार है? कोई ऐसी औलाद? ये आपके बेटे इस्माइल अलैहिस्सलाम भी नहीं। आज बाप को भी अपने अपने बाप की आवाज से आवाज न के लिए हर लम्हा तैयार। ऐ अल्लाह, हर किस्म के रंज अलम को दूर शिफा अता फरमा, आपके को उनका सहारा करने की तौफीक अता फरमा। ईद का दिन जहां जहां भी ऐ अल्लाह मुसलमानों ने मनाया है, सबकी जिंदगी में मस्जिदों को आबाद रखने की तौफीक अता फरमा, अता फरमा। इलाही आलमीन, हर किस्म को शामिल करने की तौफीक अता फरमा। अल्लाहुम्मा रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम।
అన్న చెయ్యి చెయ్యి మామూలు చెయ్యి. కింద మీద రైట్ చెయ్యి చెయ్యి. One two.
ప్రతి సంవత్సరం మేము బక్రీద్ పండగని వారు చేసిన త్యాగాలని అనుసరించి ప్రతి సంవత్సరం మేము వేటల్ని వేసి ప్రతి మనిషి ప్రాణానికి ఒక వేట అన్న ఉద్దేశంతో ఆ బక్రీద్ పండగ చేసుకోవడం జరిగింది. ఇది ఆధ్యాత్మికమైన పండగే కాదు, దీంట్లో మన భారతదేశంలో నూట యాభై కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో సుమారు మనం ఒక ఇరవై ఐదు కోట్లు జనాభా ముస్లింలు ఉన్న ఈ దీంట్లో ఈ పండుగ ఈరోజు కనీసం మనం మూడు కోట్ల మంది వరకు ఈ బక్రీదు పండక్కి వేటల్ని మన బలి ఇవ్వడం జరుగుతోంది. అనేక లక్షల మందికి ఈరోజు వేట మాంసం పేద బడుగు వర్గాలకి, హిందూ ముస్లిం సోదరులకి కనీసం కొన్ని లక్షల మందికి ఈ మంచి ఆహారాన్ని కూడా అందించడం జరుగుతుంది. మరి ఇదొక ఆదాయాన్ని మార్గాల్ని వ్యాపారంగాను మంచి ఆహారం ఇవ్వడంలోనూ ఈ ఆధ్యాత్మిక పండగ ఇమిడి ఉందని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా అందరికీ ముస్లిం సోదరులకి, ముస్లిం ఇతరులకు నా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.